అనకాపల్లి జిల్లా స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా నూతనంగా నిర్మించిన మానస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఎంపీ సత్యవతి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పట్టణంలో అందరికీ అందుబాటులో ఉండేలా తక్కువ ఫీజులతో పేద ప్రజలకు వైద్యం అందించాలని ఆమె సూచించారు. ఈ మానస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇక్కడ అన్ని రకాల సదుపాయాలతో ప్రజలకు మంచి వైద్యం అందించాలని ఎంపీ సత్యవతి అన్నారు. అనంతరం డాక్టర్ మానస మాట్లాడుతూ ఎంపీ సత్యవతి చేతుల మీదుగా హాస్పిటల్ ప్రారంభోత్సవం కావడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్, 81వ వార్డు కార్పొరేటర్ పీలా లక్ష్మీ సౌజన్య రాంబాబు, 80వ వార్డు కార్పొరేటర్ కొణతాల నీలిమ భాస్కర్ పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకు అన్ని రకాల వైద్య సేవలు మరియు ఎమర్జెన్సీ సేవలు అందించేందుకు మేము ఎప్పుడూ ముందుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున డాక్టర్స్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Complex opposite side Manasa multi speciality hospital అన్నది మనం ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. అయితే అనకాపల్లి కొత్త జిల్లాగా ఫామ్ అయిన సమయంలోని మనకి ప్రాపర్గా వెంటిలేటర్ సపోర్ట్తో పాటు అన్ని స్పెషాలిటీస్ మనకు ఒక దగ్గరే ఉండాలని చెప్పేసి మన చిన్నపిల్లల నిపుణులు, అలాగే గైనకాలజిస్ట్, అలాగే సర్జన్ అండ్ నేను జనరల్ మెడిసిన్, మేమందరం ఒక టీమ్గా మేము అనుకొని ఈ అనకాపల్లి నలుమూలలా ఉన్న వేల మంది ప్రజలకు ప్రాపర్ సదుపాయం, అట్లాగే ఐసీయూ సపోర్ట్ అండ్ అన్ని ventilators, phototherapy, warmer, OT theatre, laparoscopic services ఇవన్నీ మనం ప్రొవైడ్ చేయాలని చెప్పేసి మేము అనుకొని మనం ఇది ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ప్రారంభానికి సత్యవతి మేడం గారు, అట్లాగే అమర్నాథ్ గారు విచ్చేసి ఇట్లా రిబ్బన్ కటింగ్ అది చేయడం వలన వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఉండడం అన్నది ఎప్పుడూ మాకు చాలా చాలా ఎల్లప్పుడూ సంతోషమే. ఇలాగే మాకు అనకాపల్లి ప్రజలు మాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు గొప్ప multi speciality Manasa multi speciality hospital open చేస్తున్నామండి. ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడం వల్ల మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అంటే అందరూ మెయిన్ టీం అనేది ఒక టీం వర్క్గా చేస్తే ప్రతి పేషెంట్ని ఏది మిస్ అవ్వకుండా, డయాగ్నోసిస్ అనేది మిస్ అవ్వకుండా అందరూ కలిసి చూస్తే ఆ కేసుని బాగా సక్సెస్ చేయొచ్చు అనే మెయిన్ ఉద్దేశంతోనే మేము ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే అనకాపల్లిలో ఇప్పటిదాకా ఈ మల్టీ స్పెషాలిటీ అంటే general medicine, gynaecology, general surgery, paediatrics అంటే మెయిన్ కేసెస్ మనం చూసే కేసెస్ అన్ని ఈ నాలుగు విభాగాలకు సంబంధించింది ఉంటుంది. అంటే వీళ్ళకి తెలియని, అంటే మా నలుగురికి ఈ ఐదు టీంలకి తెలియని ఇంకా కేసు ఇంకేం ఉండదండి. అంటే మేము ప్రిలిమినరీగా దాన్ని డయాగ్నోస్ చేయగలం, కానీ దాని జబ్బు ఏంటి అనేది కూడా చెప్పగలుగుతాం. మనం జబ్బుకు తగ్గట్టుగా వైద్యం చేస్తేనే ఆ వైద్యం అయ్యేది. సో ఈ టీం వర్క్ అనేది బాగా వర్కౌట్ అవుతుందని ఈ నమ్మకంతోనే సర్జరీ డాక్టర్ మహిదర్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ కేజీహెచ్, ఈయన ఉంటారండి మనకి. గత 15 సంవత్సరాల నుంచి జనరల్ సర్జరీ చేస్తూ అన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోనే సీట్లు, ఈ ఎంబీబీఎస్, పీజీ అన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదివారండి. సో ఈయన జనరల్ సర్జరీగా ఉంటారు. డాక్టర్ హరిప్రియ గారు, వేగ హరిప్రియ గారు, మేడం గైనకాలజిస్ట్, కేజీహెచ్లోనే పీజీ కంప్లీట్ చేశారు. మరదా ఇప్పుడు మనకి ఎప్పటిదాకా వర్క్ చేశారండి సర్వీస్, గవర్నమెంట్ సర్వీస్లోనే, గోసాల హాస్పిటల్లోనే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో మేడం ఎన్నో డెలివరీస్ చేసి ఎంతో పేరు ప్రత్యేకత సాధించారు. సో ఇంకా బాగా బెటర్ సర్వీసెస్ ఇవ్వాలి, బాగా చేయగలుగుతారు అన్న నమ్మకంతోనే ఈ టీం వర్క్ వచ్చాం. పీడియాట్రిక్స్ చేశారు. అక్కడే అసిస్టెంట్ ప్రొఫెసర్గా గత 4 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూ ఇప్పుడు మనతో పాటు అసోసియేట్ అనకాపల్లి ప్రజలకు మంచి ఆరోగ్యం ఇవ్వాలనేది. మేడం గారు general medicine, diabetes, sugar specialist. నేను doctor Divakar, general medicine, heart specialist. So మేము ఒక టీం వర్క్గా, ఎందుకంటే ఇంతకుముందు 2D echo చేయాలంటే మనం అందరూ వైజాగ్ వెళ్ళేవారు హార్ట్ స్కాన్ చేయాలంటే. ఇప్పుడు మన అనకాపల్లిలో మన దగ్గర 2D echo available ఉంది. నేను గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఏ హాస్పిటల్ అయినా మనమే చేస్తాం. సో ఈ ఒక టీం వర్క్ బాగా చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ప్రతి కేసుని ఎక్కడ చిన్నది హార్ట్ ప్రాబ్లం వచ్చినా ఎర్లీ స్టేజ్లోనే డయాగ్నోస్ చేసి, క్యాన్సర్లు అయినా, లేడీస్ ప్రాబ్లమ్స్ అయినా, కడుపు నొప్పులైనా, పిల్లల ఇబ్బందులైనా, ఇవన్నీ కూడా మనం ఒక ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో బాగా చేసి, సో హాస్పిటల్ అనకాపల్లి ప్రజలకి, ఎందుకంటే మేము ఇక్కడే అందరూ ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే, ఎక్కడ మేము ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కాదు. సో ఇక్కడే స్కూల్ చదువుకొని, ఇక్కడే కాలేజీలు చదువుకొని, బయట కాలేజీల్లో ఇంజనీరింగ్, ఎంబీబీఎస్, జనరల్ మెడిసిన్ చేసి, గైనకాలజీ చేసి, జనరల్ సర్జరీ చేసి అనకాపల్లి ప్రజలకు సేవ చేయాలి. సో అనకాపల్లిలో బెటర్ సర్వీస్ ఇవ్వాలి. ఎందుకంటే ఎక్కడో పుట్టి ఎవరెవరికో చేయడం కంటే మన అనకాపల్లిలో పుట్టిన ప్రజలకి, మనం ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే బతుకుతాం. నెక్స్ట్ కూడా నెక్స్ట్ ఒక 60 సంవత్సరాలు, 50 సంవత్సరాల పాటు మనం ఇక్కడే ఉంటాం కాబట్టి ఇక్కడున్న ప్రజలకి ఎలా అయినా మెరుగైన వైద్యం చేయాలి. సో బెటర్ సర్వీసెస్ ఇవ్వాలి. ఎందుకంటే జనరల్ మెడిసిన్ ఉండి ఫుల్ టైం ఇంత బిగ్ మనకి మల్టీ స్పెషాలిటీ కానీ, జనరల్ సర్జరీ కానీ ఫుల్ టైం అవైలబిలిటీ ఉన్న హాస్పిటల్స్ ఏవీ లేవు అనకాపల్లి. ఇది మొట్టమొదటిసారిగా full time general medicine, general surgery, paediatrics, gynaecologist availability, anaesthesia, మత్తు డాక్టర్ గారు ఫుల్ టైం అవైలబిలిటీ ఉన్న ఏకైక హాస్పిటల్గా మేము అవతరిస్తున్నాం. సో దీనివల్ల ప్రజలందరూ ఈ సేవను ఉపయోగించుకొని, మీడియా ప్రజలు మీరంతా మీరే మీ ద్వారానే ప్రతి విషయాన్ని మీరు అందరూ బయటికి చెప్పగలుగుతారు. మా విషయం మేము ఏం చెప్పాలనుకున్నా, మేము ఏం సర్వీస్ చేయాలనుకున్నా అది మీ ద్వారానే నలుగురికి తెలుస్తుంది. అది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. సో మీ ద్వారా ప్రతి విషయాన్ని కూడా కొంచెం ప్రజలకి ఈ విషయాన్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పాత్రికేయ మిత్రులందరికీ మా పేరు పేరున కృతజ్ఞతలు.
చెప్పండి మేడం.
అనకాపల్లి పట్టణంలో ఈరోజు నూతనంగా ప్రారంభించబడిన మానస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయటం చాలా చాలా సంతోషంగా ఉంది ఒక వైద్యురాలిగా. ఎందుకంటే నూతన తరం ఈరోజు అనకాపల్లి పట్టణంలో మరి వైద్య రంగంలో విశేష సేవలు అందించడానికి మరి చక్కటి భవిష్యత్ తరమైన డాక్టర్స్ తయారవటం ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పటికే ఒక సొసైటీలో మంచి పేరు తీసుకున్నటువంటి డాక్టర్ దివాకర్ గారు, డాక్టర్ మానస గారు అట్లాగే మరి gynaecology, paediatrics, general surgery specialities కూడా మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రారంభం అవటం చాలా సంతోషంగా ఉంది. మరి మనందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రజలందరికీ ఎంత సంపద ఉన్న ఆరోగ్యం ఉంటేనే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటారు. మరి నేను ఇచ్చే సూచన ఒకటే, ఒక సీనియర్ వైద్యురాలిగా. మరి ఇప్పటికే వారు మంచి పేరు తెచ్చుకున్నారు, ప్రజలతో సత్సంబంధాలు నెలకొల్పుకొని. అయినా కూడా భవిష్యత్తులో కూడా ప్రతి పేషెంట్ని కూడా ఎంత వీలైతే అంత ప్రజలకి ఎక్కువ ఖర్చు లేకుండా, అట్లాగే ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆత్మీయంగా.